Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ మేకింగ్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. అండ్ ఈ వీడియోలో చాలా సింపుల్గా షార్ట్ చైన్ అనమాట. సో దీనికోసం ఫస్ట్ అయితే బ్యాక్ చైన్ అవసరము, అలాగే కట్టుతీగ కూడా అవసరం అండి. ఇది ట్వంటీ సిక్స్ ఎంఎంది. అలాగే బ్యాక్ సైడ్ అటాచ్ చేయడానికి, చైన్కి అటాచ్ చేయడానికి ఇది హుక్ అండి. హుక్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, మనకు నచ్చినట్లుగా తీసుకోవచ్చు. అండ్ బ్యాక్ చైన్ కూడా అసలు చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి జంప్ రింగ్స్, ఇంకా ఇవి వచ్చేసి స్వరోస్కి పర్ల్స్, ఇవి నక్షి బాల్స్, ఇవి మెరూన్ కలర్ బీడ్స్, అలాగే గ్రీన్ కలర్ బీడ్స్ కూడా అవసరము. నక్షి బాల్స్ కూడా డిఫరెంట్ మోడల్స్ దొరుకుతాయండి, చూడండి ఇక్కడ చూపించినట్లుగా. అలాగే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా ఉంటాయి. సో మీకు నచ్చింది అయితే తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెట్టింది అయితే తీసుకున్నాను. సో అలాగే కట్టుతీగ, ఇంకా బీడ్స్కి క్యాప్స్ అండి. త్రీ త్రీ నెంబర్ది క్యాప్స్ అయితే యూజ్ చేశాను. అలాగే కట్టర్, ప్లయర్ కూడా అవసరము. ఫస్ట్ అయితే కట్టుతీగను తీసుకొని దాన్ని లూప్ లాగా ఫామ్ చేసుకోవాలండి. ప్లయర్ హెల్ప్తోని మనం ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకొని దీన్ని మనం హుక్కి అయితే అటాచ్ చేసేసుకోవాలి. సో ఈ హుక్ని మనము బ్యాక్ చైన్తో అటాచ్ చేసుకోవడానికి ఇప్పుడు మనం ప్రాసెస్ చేస్తున్నాం అనమాట. సో ఈ హుక్ని దీనికి అటాచ్ చేసే క్రమంలో ఫస్ట్ అయితే లూప్ ఫామ్ చేసుకొని ఆ లూప్ని అయితే ట్విస్ట్ చేసేసుకోవాలి. సో నెక్స్ట్ ఇది పర్ల్ అటాచ్ చేయాలండి. పర్ల్ అటాచ్ చేస్తేనే మనము హుక్కి బ్యాక్ చైన్ అటాచ్ చేయగలము. సో ఈ పర్ల్తోనే మనం అటాచ్ చేస్తున్నాము. అండ్ పర్ల్ యూజ్ చేయకుంటే జంప్ రింగ్ హెల్ప్తో కూడా చేసుకోవచ్చు. ఇది ఇలా అయితే కొంచెం లెంత్ కూడా పెరుగుతుంది, చూడ్డానికి కూడా బాగా కనిపిస్తుందండి. సో ఇప్పుడు మళ్ళీ దీనికి ఇక్కడ లూప్ ఫామ్ చేసి దీన్ని అయితే ట్విస్ట్ చేసేసుకొని ఎక్సెస్ ఉన్నదాన్ని మనం ట్రిమ్ చేసేసుకోవాలి, లేకపోతే ఈ ప్లయర్ హెల్ప్తోని మనం ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా టూ సైడ్స్ మనం బ్యాక్ చైన్ని అటాచ్ చేసుకోవాలి చిన్న పర్ల్ హెల్ప్తోని. ఇది ఫోర్ ఎంఎం పర్ల్ అండి. సో చిన్న సైజ్ అయితే బ్యాక్ సైడ్ కనబడకుండా ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఒక కట్టు తీగ తీసుకొని దాన్ని లూప్ ఫామ్ చేసుకొని చైన్కి ఇంకో సైడ్ ఉంటుంది కదా, దానికైతే అటాచ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ నేను జంప్ రింగ్ యూజ్ చేస్తున్నాను అటాచ్ చేయడానికి. జంప్ రింగ్ని ఈ విధంగా కట్ చేసుకొని ఓపెన్ చేసుకొని మనము ఆ చైన్కి పెట్టాలి. సో ఈ జంప్ రింగ్కి చైన్, అలాగే ఇందాక మనం తీసుకున్నాం కదా ఒక లూప్ ఫామ్ చేసి దాన్ని కూడా అటాచ్ చేసేసేయాలి. ఈ జంప్ రింగ్ని గట్టిగా ప్రెస్ చేయాలండి, అదర్వైజ్ ఊడిపోతుంది.
సో ఇప్పుడు మనము లూప్ ఫామ్ చేసుకున్న కట్టుతీగ ఉంది కదా, దాన్ని అయితే ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ లూప్ని హోల్డ్ చేసేసుకొని ఇక్కడ మనం మళ్ళీ ట్విస్ట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ షార్ట్ ఎడ్జ్ ఉంది కదా, దాన్ని అయితే ట్విస్ట్ చేసుకోవాలి. ఎక్సెస్ ఉన్నదాన్ని ట్రిమ్ చేసుకోవచ్చు, లేదా మనము ప్లయర్ హెల్ప్తో ప్రెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బీడ్ క్యాప్ వేసుకొని మనకి రిక్వైర్మెంట్ ఉన్న బీడ్ కలర్ని అయితే అటాచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను గ్రీన్ కలర్ బీడ్ యూజ్ చేస్తున్నాను, మళ్ళీ దానికి బీడ్ క్యాప్ కూడా పెడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ రెగ్యులర్ ప్రాసెస్ అండి. మళ్ళీ ఈ విధంగా లూప్ ఫామ్ చేసేసి మళ్ళీ ఆ లూప్ని హోల్డ్ చేసేసి ఈ విధంగా తిప్పుకోవాలి. సో ఇప్పుడు దీన్ని ట్రిమ్ చేసుకోవాలండి. కట్ చేసి ఎక్సెస్ ఉన్నదాన్ని మనము ప్రెస్ చేస్తే సరిపోతుంది. సో నెక్స్ట్ మళ్ళీ కట్టు తీగను తీసుకొని దానికి ఈ విధంగా మనం మళ్ళీ లూప్ ఫామ్ చేసుకొని సో సేమ్ ప్రాసెస్లో నెక్స్ట్ బీడ్స్ అటాచ్ చేసుకుంటూ పోవాలి. సో లూప్ ఫామ్ చేసుకున్న తర్వాత షార్ట్ ఎడ్జ్ని ఈ విధంగా తిప్పుకొని ఎక్సెస్ ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి లేదా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ ఒక బీడ్ క్యాప్, అలాగే నెక్స్ట్ ఇది స్వరోస్కి పర్ల్, ఇది ఎయిట్ ఎంఎం ఉందండి. సో నెక్స్ట్ మళ్ళీ బీడ్ క్యాప్ యూజ్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ లూప్ ఫామ్ చేసుకొని దీన్ని మళ్ళీ ఈ లూప్ని హోల్డ్ చేసేసుకొని ఈ విధంగా దాని చుట్టూ తిప్పుకోవాలండి. టైట్గా తిప్పాలి, లేదంటే ఎక్సెస్ రౌండ్స్ అయితే ఫామ్ అవుతాయండి. సో టైట్గా తిప్పితేనే అదొక అల్లికలాగా కనిపిస్తుంది. సో ఈ విధంగా ప్రాసెస్ అంతా కంటిన్యూ చేసుకోవాలండి. Next red colour, maroon colour bead, ఆ తర్వాత మళ్ళీ నక్షి బాల్, ఆ విధంగా మనం మనకు నచ్చినట్లుగా ఆర్డర్లో చేసేసుకోవాలి. సో ఇది షార్ట్ మాల అండి. డ్రెస్సెస్ పైన కూడా పేరప్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఓవరాల్గా అయితే ఈ విధంగా ఉందండి. సో ఇలాంటి మేకింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి. Jewellery making and handmade jewellery అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే మీరు ఇలాంటి మేకింగ్ వీడియోస్ చాలానే చూడొచ్చు. అండ్ చాలా కొత్త కొత్త ఐడియాస్ అయితే ఉన్నాయండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇదండి ఇవాల్టి మన video. Thanks for watching. That's all for today. Bye bye. See in next video.